ధిర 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 ధన ధిర నన ధిర ధిర నన ధిర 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 నన
ఆ జయప్రదం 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 జయప్రదం. మీరాకై వేళలో మాకెంతో సంతోషము. ధన్యులం ధన్యులం, సార్థకం సార్థకం. మా పుణ్య సౌభాగ్యము, మా కోర్కె జయప్రదము. జయప్రదం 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 జయప్రదం.
సంఘటనం ఒక యజ్ఞం, సమిధగ మన జీవనం, భరతమాత పాదాలకు మువ్వలం, ఆమె మోము పైన చిరునవ్వులం, భరతమాత పాదాలకు మువ్వలం, ఆమె మోము పైన చిరునవ్వులం.
బ్రహ్మకుమారి ఈశ్వర జాగృతి సమైక్య స్వాగతము. బ్రహ్మకుమారి ఈశ్వర జాగృతి సమైక్య స్వాగతము. బ్రహ్మ జ్ఞానం బోధించేందుకు విధాత స్వాగతము. బ్రహ్మకుమారి ఈశ్వర జాగృతి సమైక్య స్వాగతము. బ్రహ్మ జ్ఞానం బోధించేందుకు విధాత స్వాగ స్వాగతము.
మంచి అలవాట్లు అనేవి ఆరోగ్యాన్ని సంరక్షించుకోవటానికి చక్కగా ఉపయోగపడతాయి. మంచి అలవాట్లకు మించిన మందు లేదు. మంచి అలవాట్లు ఎవరికి ఉంటాయో వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు. మంచి అలవాట్లు ఎవరికి లేవో వాళ్ళ డాక్టర్లైనా పెద్ద సైంటిస్టులైనా పేషెంట్ లాగా అన్ని రకాల రోగాలతో మంచం మీద పడుతూ బాధపడుతూ చచ్చిపోవాల్సిందే.
చర్మం
ఫలితాలు. అందుకని మీరు ట్రీట్మెంట్ చేసుకోవాల్సింది శారీరకంగా అయినా మానసికంగా అయినా ముందు ఇక్కడ. అందుకని దానికి ధ్యానం తప్ప మరొక మార్గం లేదు. వీరన్నింటిలో ఉంటూ అన్నింటినీ చేసుకుంటూ మనం అటాచ్మెంట్ తగ్గించుకుంటూ డిటాచ్డ్గా ఎలా చేసుకోవాలో చక్కటి శిక్షణ ఇందులో ఉంటుంది. మీకు ఏడు రోజుల ఒక శిక్షణ అనేది ఇస్తారు ముందు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు, ఇప్పుడు చంద్రబాబు గారు ఇది సీఎంగా పదవి చేపట్టి ముప్పై ఏళ్ళు అయింది, మొన్న ఏదో వచ్చింది కదా, నాలుగోసారి సీఎం కదా. ఆయన మొదటిసారి రెండోసారి సీఎంగా ఉన్నప్పుడు మినిస్టర్ని, ఎమ్మెల్యేలని, గవర్నమెంట్ ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లని వీళ్ళందరినీ మౌంట్ అబు పంపించి రాజయోగ మెడిటేషన్ నేర్చుకురండి అని ఆన్ డ్యూటీలో లీవ్ ఇచ్చి పంపారండి, శాలరీ ఇచ్చి. ఆయన ఎందుకు పంపారు అంటే ప్రజల్ని పాలించే అధికారులు, ఎమ్మెల్యేలు, మినిస్టర్లు, ఎమ్మెల్యే వీళ్ళంతా కూడా ఎంపీలు, వీళ్ళ బాగుంటే జనాలు బాగుంటారు. వీళ్ళన్నింటిలో ఉంటూ అన్నింటినీ చేసుకుంటూ మనం అటాచ్మెంట్ తగ్గించుకుంటూ డిటాచ్డ్గా ఎలా చేసుకోవాలో చక్కటి శిక్షణ ఇందులో ఉంటుంది. మీకు ఏడు రోజుల ఒక శిక్షణ. అందుకని వారు అనేక మార్గాలు చూశారు, కానీ ఇక్కడికి ఎందుకు పంపించారంటే ఇక్కడ ఆ టీచింగ్స్, ఆ లెసన్స్ అవి అంత సులభంగా మన అన్నిట్లో ఉంటూ మనం అంటకుండా ఎట్లా బ్రతకొచ్చు, అన్నిట్లో ఉంటూ ఒత్తిడి లేకుండా పని ఎట్లా చేయొచ్చు. తిరుమల తిరుపతి దేవస్థానం వారు ఏడెనిమిది వేల మంది ఉద్యోగులు ఉంటారు కదా, పదివేల మంది పైన. అక్కడ వాళ్ళ హెడ్స్ అందరినీ కూడా మౌంట్ అబు పంపించి శిక్షణ ఇప్పించారు. వాళ్ళ అక్కడ కూడా ఇంకా క్వాలిటీ ఎట్లా పెంచాలి, చిరాకు పడకుండా అన్ని లక్షల మంది వచ్చినా సరే దర్శనాల దగ్గర కూడా ఎట్లా ఉండాలి, వాళ్ళ అడ్మినిస్ట్రేషన్ ఎట్లా చేస్తే బాగుందని టీటీడీ వాళ్ళకి కూడా అక్కడికి పంపించి ట్రైనింగ్ ఇప్పించారండి. ఎందుకంటే అట్లాంటి లెసన్స్ అన్నీ, అక్కడ టీచింగ్స్ అన్నీ అలా డిజైన్ చేయబడిన సిస్టమ్ ఇది. మీరు సైంటిఫిక్గా ఆరోగ్యానికి శారీరకంగా మానసికంగా ఎంత పనికి వస్తుందంటే, అబ్దుల్ కలాం గారు ప్రెసిడెంట్ కాకముందు నుంచి మౌంట్ అబు వెళుతూ అందులో లింక్, అందులో అసోసియేట్ అయి ఉన్నారు. ఈ విధానం ఆచరిస్తూ మెడిటేషన్ చేస్తే గుండె బ్లాకులు కూడా హార్ట్ బైపాస్ ఆపరేషన్ లేకుండా న్యాచురల్గా గుండె బైపాస్ చేసుకుంటున్నారని పరిశోధన చేసే దాంట్లో అబ్దుల్ కలాం గారు కూడా ఒకరు ఉన్నారు అందులో. ఇప్పుడున్న ద్రౌపది ముర్ము గారు కూడా మౌంట్ అబు ఎప్పటి నుంచి వచ్చి ఆ మెడిటేషన్ ఎక్కువ ఫాలో, ఆవిడ ఈ రాజయోగ ఫాలోవర్ ద్రౌపది ముర్ము గారు. ఇప్పుడు ఢిల్లీ సీఎం ఈ ఫాలోవర్. చంద్రబాబు గారు కూడా అమరావతిలో పది ఎకరాల ల్యాండ్ ఇచ్చారు, హైదరాబాద్లో నలభై ఎకరాల ల్యాండ్ ఇచ్చారు. ఈ రాజయోగ మెడిటేషన్ అందరికీ నేర్పించండి బాగా అని, గవర్నమెంట్ అఫీషియల్స్ కానీ ప్రజలకంతా. ఇవి ఎంత ఎక్కువ మందికి వెళితే అంత మంచిదని ఇంతమంది ప్రముఖులు ఆచరిస్తున్నారు.
మనకి ఇక్కడ ఇంత మంచి సెంటర్ కట్టారు, మంచి ప్లేస్ ఇక్కడ వచ్చింది మీకు అమలాపురంలో, మంచి కారంతో ఎంతోమంది ఫాలోవర్స్ సహకారంతో. ఇక్కడ ఒక ఏడు రోజులు మీరు సమయం ఒక గంట సేపు ఉదయం కానీ మధ్యాహ్నం కానీ సాయంకాలం కానీ మీకు ఈ సహకారంతో ఎంతోమంది ఫాలోవర్స్ సహకారంతో ఒక్క రూపాయి మిమ్మల్ని అడగరు ఇక్కడ ఎప్పుడు. మర్రి చెన్నారెడ్డి గారు గవర్నర్గా ఉన్నప్పుడు గుజరాత్లకు మౌంట్ అబు వెళ్ళారు. ఈయన డొనేషన్ ఇస్తే తీసుకోవాలి, ముందు బయట వాళ్ళ దగ్గర డొనేషన్స్ తీసుకోండి, మీరు ఇది ఫాలో అయ్యాక మీకు నచ్చితే అప్పుడు డొనేషన్ ఇవ్వండి అని ఆయన కోర్సు విని మెడిటేషన్ చేశాక అప్పుడు డొనేషన్ ఇస్తే తీసుకున్నారు. అంటే డబ్బులు అడగరు ఇక్కడ, ఏం అడుగుతారు? మీలో ఉండే చెడు ఇక్కడ ఇచ్చేసేయండి, మీలో ఉండే చెడ్డ సంస్కారాలు ఇక్కడ వదిలేయండి, మంచి సంస్కారాలు ఏవో. భగవంతుడిని మన దేవతల్ని పూజిస్తున్నాం, మరి వాళ్ళందరికీ ఏం సంస్కారాలు ఉండబట్టి మనం పూజిస్తున్నాం? అలాంటి సంస్కారాలు మనలో రావాలి. దీనికి లోటు ఎక్కడుందంటే మనలోనే ఉంది, పరిష్కారం ఎక్కడుందంటే మనలోనే ఉంది. కానీ అలాంటి మంచి మార్గాలు కావాలి, శారీరకంగా మానసికంగా మంచి మార్గాలు. శరీరానికి ప్రకృతి విధానం, మనసుకి సులభమైన మార్గం రాజయోగ.